శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హేరంబమవలంబేహం యస్మిన్ పాతాళకేళిషు దంతేనోదస్యతి క్షోణీం విశ్రామ్యంతి ఫణీశ్వరాః. నమో వాకం బ్రూమో నయన రమణీయాయ పదయోః తవాస్మై ద్వంద్వాయ స్ఫుటరుచిరసాలక్తకవతే అసూయత్యత్యంతం యదభిహననాయ స్పృహయతే పశూనామీశానః ప్రమదవన కంకేళితరవే. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఇందీవరదళశ్యామం ఇందిరానందకందళం వందారు జనమందారం వందేహం యదునందనం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. వాల్మీకి స్మృతి మందరేణ మథితః సీతారమా సంభవః సుగ్రీవాంగద జాంబవాది పతగః సౌమిత్రిచంద్రోదయః వాతోత్పన్న మణిర్విభీషణ సుధః పౌలస్త్య హాలాహలః శ్రీరామాయణ దుగ్ధవార్ధి అమలో భూయాత్ సుఖశ్రేయసే. రఘునందన ఏవ దైవతన్నః రఘువంశోద్భవ ఏవ దైవతం నః భరతాగ్రజ ఏవ దైవతం నః భగవాన్ రాఘవ ఏవ దైవతం నః. ఉత్ఫుల్లామల కోమలోత్పలదళశ్యామాయ రామాయ నమః. కామాయ ప్రశమాయ నిర్మల గుణారామాయ రామాత్మనే ధ్యానారూఢ మునీంద్ర మానస సరోహంసాయ సంసార విధ్వంసాయ అద్భుత తేజసే రఘుకులోత్తంసాయ పుంసే నమః. రాజీవాయతలోచనం రఘువరం నీలోత్పలశ్యామలం మందారాంచిత మండపే సులలితే సౌవర్ణకే పుష్పకే ఆస్థానే నవరత్నరాజిఖచితే సింహాసనే సంస్థితం సీతాలక్ష్మణ లోకపాల సహితం వందే మునీంద్రాస్పదం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
16వ సర్గలో యజ్ఞపురుషుడు ఇచ్చినటువంటి ఆ పాయసాన్ని దశరథ మహారాజు రాణులకి పంచి ఇవ్వటం, వారు గర్భాన్ని ధరించటం, అంతఃపురం అంతా ఆనందోత్సాహాలతో తేలియాడటం, ఆ దశరథ మహారాజు కూడా ఆనందడోలికల్లో విహరించుతూ ఉండటం అది చెప్పారు. ఇప్పుడు 17వ సర్గలోకి మనం ప్రవేశిస్తున్నాం. పుత్రత్వంతు గతే విష్ణౌ రాజ్ఞస్తస్య మహాత్మనః ఉవాచ దేవతా సర్వా స్వయంభూర్భగవానిదం. ఇప్పుడు ఈ సర్గలో బ్రహ్మదేవుడు అందరితోటి దేవతలకి చెప్తున్నాడు, మీ మీ అంశాలతో బల్లుకాలు వానరులు ఈ మొదలైన వాళ్ళందరినీ మీరు వాళ్ళందరికీ జన్మలు ఇవ్వండి, వాళ్ళందరికీ పుట్టుకకు మీరు కారణాలు కండి, వాళ్ళంతా ఇప్పుడు శ్రీరామచంద్రుడికి సహాయభూతులుగా ఉండాలి అని వాళ్ళకి హెచ్చరిస్తున్నాడు, వాళ్ళతో చెప్తున్నాడు. శ్రీ మహావిష్ణువు దశరథ పుత్రుడుగా అవతరిస్తున్నాడు కాబట్టి ఇప్పుడు ఆయనకి బ్రహ్మదేవుడు అందరితో ఇలా అంటున్నాడు, ఉవాచ దేవతా సర్వా, అందరి దేవతలతో ఇలా అంటున్నాడు, సత్యసంధస్య వీరస్య సర్వేషాం నో హితైషిణః విష్ణోః సహాయాన్ బలినః సృజధ్వం కామరూపిణః. విష్ణు సహాయార్థం, విష్ణువుకి సహాయంగా ఉండటం కోసం సృజధ్వం, మీరంతా సృజించండి అంటే జన్మలు వాళ్ళంతా పుట్టేటట్టుగా మీరు ఆ వరాలు వాళ్ళకి ఇవ్వటం, లేకపోతే మీ అంశాలతో వాళ్ళు జన్మించేటట్లుగా మీరు చేయండి. మాయా విదశ్చ శూరాంశ్చ వాయువేగ సమాంజవే నయజ్ఞాన్ బుద్ధి సంపన్నాన్ విష్ణుతుల్య పరాక్రమాన్. మాయా విదశ్చ శూరాంశ్చ వాయువేగ సమాంజవే, వాయువు వేగంలో వాయువుతో సమానమైన వాళ్ళు, శూరులు, మాయావిధులు అంటే ఆ మాయ యొక్క తత్వం తెలిసిన వాళ్ళు, అలాంటి వాళ్ళని సమయ నయజ్ఞాన్ వాళ్ళు ఈ సామధాన భేద దండోపాయాలు కూడా అన్ని తెలిసిన వాళ్ళు, బుద్ధి సంపన్నులు, పరాక్రమంలో విష్ణువుతో సమానమైన వాళ్ళు అయినటువంటి వారిని మీరు సృజించండి. అసంహార్యాన్ ఉపాయజ్ఞాన్ దివ్య సంహననాన్వితాన్ సర్వాస్త్ర గుణ సంపన్నాన్ అమృత ప్రాశనా వివా. అసంహార్యాన్ అవధ్యులు, ఎవరి చేత సంహరింపబడని వాళ్ళు, ఉపాయ జ్ఞాన్, సామధాన భేద దండోపాయాలు తెలిసిన వాళ్ళు. దివ్య సంహననాన్వితాన్, సింహ పరాక్రమం గలవాళ్ళు. సర్వాస్త్ర గుణ సంపన్నాన్, అన్ని అస్త్రాలు, ఆ అస్త్రాల యొక్క ప్రయోగాలు ఇలాంటివన్నీ తెలిసిన వాళ్ళు, అస్త్రశస్త్రాలను ప్రయోగించడంలో నిపుణులు. అమృత ప్రాశన వివా, అమృతపానం చేసిన వాళ్ళలాగా మరణం లేని వాళ్ళు. అటువంటి వాళ్ళని మీరు మీ పరాక్రమం చేత పుత్రులను అప్సరసులు, ముఖ్య గంధర్వ స్త్రీలు, యక్ష వనితలు, నాగకన్యలు, వృక్ష విద్యాధర యువతులు, కిన్నర మహిళలు, వానర స్త్రీలు మున్నగు వారి యందు వానర రూపాలతో మీరు సృజించండి. అప్సరస్సు చ ముఖ్యాసు గంధర్వీణాం తనూషు చ కిన్నరీణాంచ గాత్రేషు వానరీణాంచ తనూషు చ సృజధ్వం హరిరూపేణ పుత్రాస్తుల్య పరాక్రమాన్. మీతో సమానులైన బలం కలిగిన వాళ్ళందరినీ సృజించండి. పూర్వమేవ మయా సృష్టో జాంబవాన్ వృక్షపుంగవ. నేను ఇంతకు పూర్వమే జాంబవంతుడైనటువంటి ఆ వృక్షరాజుని నేను సృజించి ఉన్నాను. జృంభమాణస్య సహసా మమ వక్త్రాదజాయత. నాకు ఒకసారి ఆవలింత వచ్చినప్పుడు ఆ ఆవలింతలో నుంచి జాంబవంతుడు వచ్చాడు. తే తథోక్త భగవతా తత్ప్రతిశ్రుత్య శాసనం జనయామాసురేవంతే పుత్రాన్ వానర రూపిణ. వానర రూపంలో ఉన్నటువంటి పుత్రులందరినీ వాళ్ళు జనయామాసుహు, వాళ్ళ పుట్టుకలకు వీళ్ళు కారణమైనారు. ఋషయశ్చ మహాత్మానః సిద్ధ విద్యాధరోరగాః చారణాశ్చ సుతాన్ వీరాన్ ససృజుః వనచారిణః. ఆ మహాత్ములైన వాళ్ళు ఋషులు, సిద్ధులు, విద్యాధరులు, నాగులు, చారణులు, వానర భల్లూక వీరులను పుత్రులుగా వాళ్ళు పొందారు. వానరేంద్రం మహేంద్రాభం ఇంద్రో వాలినమూర్జితం సుగ్రీవం జనయామాస తపనః తపతాం వరహ. ఇంద్రుడు వాలి జన్మకి కారణమైనాడు. సూర్యుడు సుగ్రీవుడి జన్మకి కారణమైనాడు. బృహస్పతి స్వజనయత్తారం, బృహస్పతి తారుణ్ణి సృష్టించాడు. నామ మహాహరిం సర్వవానర ముఖ్యానాం బుద్ధిమంతం అనుత్తమం. తారుడు వానరులందరిలో బుద్ధిమంతుడు, అనుత్తముడు, ఆయన కంటే ఉత్తముడు ఎవరూ లేరు. ధనదస్య సుత శ్రీమాన్ వానరో గంధమాదనః. ధనదుడు కుబేరుని యొక్క కుమారుడు గంధమాదనుడు. విశ్వకర్మా త్వజనయతు నళన్నామ మహాహరిం. దేవతల ఆ త్వష్ట ఉన్నాడు విశ్వకర్మ, ఆయన నలుణ్ణి ఉత్పాదించాడు. పావకస్య సుత శ్రీమాన్ నీలః అగ్ని సదృశ ప్రభ. అగ్నిదేవుడు నీలుణ్ణి సృష్టించాడు. తేజసా యశసా వీర్యాత్ అత్యరిచ్యత వానరాన్. ఆ నీలుడు తేజస్సులో గాని యశస్సులో గాని పరాక్రమంలో గాని వానరులందరికంటే అందరిలోనూ గొప్పవాడు. రూపద్రవిణ సంపన్నౌ అశ్వినౌ రూపసమ్మతౌ మైందంచ ద్వివిధంచైవ జనయామాసతు స్వయం. అశ్విని దేవతలిద్దరూ కవలల్ని మైందుణ్ణి ద్వివిధుణ్ణి ఉత్పత్తి చేశారు. వరుణో జనయామాస సుషేణం వానరర్షభం. వరుణుడు సుషేణుణ్ణి సృష్టించాడు. శరభం జనయామాస పర్జన్యస్తు మహాబలం. పర్జన్యుడు ఆ శరభుణ్ణి సృష్టించాడు. మారుతస్య ఆత్మజ శ్రీమాన్ హనుమాన్ నామ వీర్యవాన్. వాయుదేవుడు హనుమంతుడు అనేటటువంటి మహాపరాక్రమవంతుణ్ణి ఆయన సృష్టించాడు. వజ్ర సంహననోపేతో వైనతేయ సమోజవే. వజ్ర సంహరణోపేతుడు, వజ్రం లాంటి ఆ అనువు గలవాడు. తరువాత వైనతేయ సమో వైనతేయ సమో వజ్ర సంహనను, సంహరణం శరీరం, వజ్ర సంహననం వజ్రం లాంటి శరీరం కలవాడు. వైనతేయ సమహ జవే వేగంలో ఆ గరుత్మంతుడితో సమానుడు. సర్వ వానర ముఖ్యేషు బుద్ధిమాన్ బలవానపి. అందరిలోనూ బుద్ధిమంతుడు బలవంతుడు, ఈ రెండు లక్షణాలు హనుమంతుడిలోనే ఉన్నాయి. అటువంటి హనుమంతుడి జన్మకి కారకుడయ్యాడు వాయుదేవుడు. తేన తే సృష్టా బహు సాహస్రాః దశగ్రీవ వధేరతాః. వాళ్ళు దశగ్రీవుని యొక్క వధ కోసమే అందులోనే ఆసక్తి గల వాళ్ళు అందుకే సృష్టింపబడ్డారు కదా. అప్రమేయ బల వీరా విక్రాంతా కామరూపిణ మేరు మందర సంకాశాః వపుష్మంతో మహాబలాః. వాళ్ళంతా కామరూపులు, అప్రమేయ బలవీర్యం గల వాళ్ళు. మేరు మందర సంకాశ, మేరు పర్వతం అంతటి గంభీరమైన వాళ్ళు, అంత బలిష్ఠులు, అంత మందర పర్వతం లాంటి వాళ్ళు. రక్ష వానర గోపుచ్ఛాహ, వృక్షులు ఎలుగుబంట్లు వానరులు గోపుచ్చం కొండముసులు క్షిప్రమేవా విజగ్నిరే, వాళ్ళంతా పుట్టుకొచ్చేశారు. యస్య దేవస్య యద్రూపం వేషో యస్య పరాక్రమ. ఈ వానరాదులు వీళ్ళందరూ కూడా తమకు జన్మనిచ్చినటువంటి దేవతల యొక్క విలక్షణమైన రూపాల్ని కలిగి ఉన్నారు. వీళ్ళు ఆ వేషాలనే కలిగి ఉన్నారు, ఆ పరాక్రమాన్నే కలిగి ఉన్నారు. అజాయత సమస్తేన తస్య తస్య సుతః పృథకు.
గోలాంగూలీషు చోత్పన్నా కేచిత్ సమ్మత విక్రమాః రిక్షీషు చ తథా జాతాః వానరాః కిన్నరీషు చ. గోలాంగూలీషు కొండముచ్చి యువతుల్లో జన్మించిన వాళ్ళు ఉన్నారు. సమ్మత విక్రమాః ఋక్షీషు ఆడ ఎలుగుబంట్లు వాళ్ళకి జన్మనిచ్చినాయి. కిన్నరీషు వీళ్ళంతా వానరులు, వీరులు జన్మించారు. వివిధ యోనుల్లో వానరులు జన్మించారు. దేవాః మహర్షి గంధర్వాః తార్క్ష్యాః యక్షాః యశస్వినః నాగాః కిం పురుషాశ్చైవ సిద్ధ విద్యాధర ఉరగాః. వాసుకి ప్రభృతి సర్పజాతి వాళ్ళు. తర్వాత దేవతలు, మహర్షులు, గంధర్వులు, గరుడ జాతి వాళ్ళు, యక్షులు, ఐరావతాది గజజాతి వారు, వాసుకి ప్రభృతి సర్పజాతి వారు, కింపురుషులు, సిద్ధులు, విద్యాధరులు రామావతారానికి మిక్కిలి సంబరపడిపోయి వాళ్ళంతా ఆ విద్యాధర స్త్రీల యందు, నాగకన్యల యందు, గంధర్వ కాంతల యందు వేల కొలది వానరుల్ని సృజించారు. వాళ్ళంతా మహాకాయులు, వాన సంచారులు, వన్యఫలాల్ని కందమూలాల్ని భుజించేవాళ్ళు. బహవో జనయామాసు హృష్టాస్తత్ర సహస్రశ వానరాన్ సుమహాకాయాన్ సర్వాన్ వై వనచారిణ అప్సరస్సు చ ముఖ్యాసు తథా విద్యాధరీషు చ నాగకన్యాసు చ తథా గంధర్వీణాం తనూషు చ కామరూప బలోపేతాః యథా కామం విచారిణః సింహశార్దూల సదృశాః దర్పేణ చ బలేన చ. వీళ్ళంతా కామరూప బలోపేతులు. ఏ రూపాన్ని కోరుకుంటే ఆ రూపంలోని ఆ బలాన్ని పొందగలిగిన వాళ్ళు. స్వేచ్ఛగా ఎచ్చటిగా యథాకామం విచారిణ, ఎక్కడికి యథాకామం వారు ఎక్కడికి వెళ్ళాలనుకుంటే అక్కడికి వెళ్ళగలిగినటువంటి వాళ్ళు. సింహ శార్దూల సదృశాః దర్పేణ, దర్పం అహంకారంలో సింహాలు పెద్ద పులులు లాంటి వాళ్ళు వీళ్ళంతా. బలేన చ, బలంలో కూడా అలాంటి వాళ్ళే. శిలా ప్రహరణ సర్వే సర్వే పాదపయోధిన. వాళ్ళంతా ఏం చేస్తారు? శత్రువుల మీదకి కొండరాళ్ళు ఎగరేయగలరు, మహావృక్షాల్ని పెకలించి ప్రయోగించగలరు. నఖ దంష్ట్రాయుధాః, వాళ్ళకి ఆయుధాలు ఏమిటి? గోళ్లే ఆయుధాలు. The survey survey సర్వాస్త్ర గోవితాః, వాళ్ళు దైవాంశ సంభూతులు అవటం వల్ల వివిధ అస్త్రాలు ప్రయోగించడంలోనూ ఆ అస్త్రాల్ని ఎదుర్కోవటంలో కూడా వాళ్ళు కోవిదులే. విచాలయేయు శైలేంద్రాన్, మహాపర్వతాల్ని సైతం విచాలయేయు కదిలించి వేయగలిగిన సామర్థ్యం గలవాళ్ళు. భేదయేయు స్థిరాన్ ద్రుమాను, స్థిరమైన వృక్షాల్ని కూడా పెకలించి వేయగలరు అలాంటి వాళ్ళు.
క్షోభయేయుశ్చ వేగేన సముద్రం సరితాం పతిం. వాళ్ళు స్థిరమైన నదులకు భర్త అయిన సముద్రుని సైతం తమ బలంతో కల్లోలపరచగలరు. దారయేయు క్షితిం పద్భ్యాం, పాదఘట్టనలతో భూమినంతా గడగడలాడించగలరు, బద్దలు గావిస్తారు. దారయేయు చీల్చిపడేస్తారు భూమిని అక్కడికక్కడ. ఆప్లవేయుర్మహార్ణవం, మహాసముద్రాన్ని కూడా దాటివేయగలరు, లంఘించగలరు. నభస్థలం విషేయుశ్చ, ఆకాశంలో ఎగరగలరు. గృహ్ణీయరపితోయదాన్, ఆ మేఘాలను కూడా ఒడిచిపెట్టగలరు వాళ్ళు. అలాంటి సామర్థ్యాలు కలవాళ్ళు. గృహ్ణీయురపి మాతంగాను, వనంలో వేగంగా వెళ్ళిపోయే మదపుటేనుగుల్ని కూడా మత్తాన్ ప్రవ్రజతో వనే, వేగంగా వెళ్ళిపోయే మదపుటేనుగుళ్ళు కూడా పట్టుకోగలరు వాళ్ళు. ఆకాశంలో సంచరించే పక్షుల్ని కూడా తమ తమ గర్జనలతోనే పడగొట్టగలరు. వర్ధ నర్దమానాశ్చ నాదేన పాతయేయుర్ విహంగమాను ఈదృశానాం ప్రసూతాని హరీణాం కామరూపిణాం శతం శతసహస్రాణి యోధపానాం మహాత్మనాం. వీళ్ళంతా కామరూపులు, మహాత్ములు, సేనా నాయకులు. ఇటువంటి వారు ఎలా ఎంత సంఖ్యలో ఉన్నారు? శతం శత సహస్రాణి, కోటాను కోట్ల మంది వీళ్ళు ఇలా పుట్టుకొచ్చేశారు. తే ప్రధానేషు యూధేషు హరీణాం హరియూధపాః బభూర్యోధప శ్రేష్ఠాః వీరాశ్చ జనయన్ హరీన్. ఆ వానరుల్లో ప్రముఖులైన వాళ్ళు వానర సైన్యానికి ప్రధాన సేవకులుగా సేనా నాయకులు అయ్యారు వాళ్ళు. వారును వానర వీరుల్ని మళ్ళీ వాళ్ళు సృష్టించారు. అది అన్యే రక్షవత ప్రస్థాన్ ఉపతస్థు సహస్రశః. ఇలా జన్మించిన వీళ్ళంతా రక్షవంతం అనే పర్వతం యొక్క సానువుల మీద నివసిస్తున్నారు వీళ్ళు. వృక్షవత ప్రస్థాన్, ఆ పర్వతం యొక్క కొండ చర్యల మీద. అన్యే నానా విధాన్ శైలాన్ భేజిరే కాననా నిచ. మిగతా వాళ్ళు చాలా మంది ఇంకా అనేక రకాలైన పర్వతాల మీద వాళ్ళు నివాసం చేస్తున్నారు. సూర్యపుత్రంచ సుగ్రీవం శక్రపుత్రంచ వాలినం భ్రాతరా ఉపతస్థుస్తే సర్వయేవ హరీశ్వరాః. సూర్యాంశతో పుట్టినటువంటి సుగ్రీవుడు, ఇంద్రాంశతో పుట్టినటువంటి ఆ వాలి, ఈ ఇద్దరు సోదరులు కూడా వీళ్ళు వృక్షరజసుని యొక్క కుమారులు వీళ్ళు. భ్రాతరా ఉపతస్థుస్తే సర్వయేవ హరీశ్వరాగా. ఈ వానర వీరులంతా ఈ ఇరువురు సోదరుల్ని తర్వాత నళం నీలం హనుమంతం అన్యాశ్చ హరియూధపాన్, నల నీల హనుమంత మరియు ఇతర వానర ప్రముఖులందరినీ వీళ్ళు ఈ మిగతా వాళ్ళందరూ ఆశ్రయించి ఉన్నారు. అంటే వీళ్ళు వాళ్ళకి నాయకులు అన్నమాట. వారి అతే తార్క్ష్య బల సంపన్న, తార్క్ష్యుడు అంటే గరుత్మంతుడు, గరుత్మంతుడితో సమానమైన బలం గల వాళ్ళు వీళ్ళంతా. సర్వే యుద్ధ విశారదా, అందరూ యుద్ధ విశారదులే. విచరంత అర్ధయన్ దర్పాత్ సింహవ్యాఘ్ర మహోరగాను. విచరంత అర్ధయన్, వాళ్ళు సింహాల్ని వ్యాఘ్రాల్ని ఉరగాల్ని పెద్ద పెద్ద వాటిని అర్ధయంత పీడించగలిగినటువంటి సమర్థులు వాళ్ళు. తాంశ్చ సర్వాన్ మహాబాహు వాలి విపుల విక్రమ జుగోపభుజ వీర్యేణ వృక్షగోపుచ్చ వానరాన్. వాలి విపుల విక్రమ మహాబాహు, దృఢమైన బాహువులున్నాయి ఆ వాలికి. అతడు అమిత పరాక్రమశాలి. ఆ వాలి ఆ భల్లూకాలకిన్ని కొండముసులకిన్ని వానరులకిన్ని ప్రభువు. తన భుజ బలం చేత వాళ్ళని పరిపాలిస్తూ ఉన్నాడు. తైర్యం పృథివీ శూరై సపర్వత వనార్ణవ కీర్ణ వివిధ సంస్థానై నానా వ్యంజన లక్షణై. ఈ ఇటువంటి ఆకారాలతో ఉన్న శరీరాలు కలవాళ్ళు, పలు విధాలైన లక్షణాలు ఉన్నవాళ్ళు అయిన ఆ వానర వీరులు ఎక్కడెక్కడున్నారు? సపర్వత వనార్ణవ, పర్వతాలతో అడవులతో సముద్రాలతో కూడిన భూమండలం అంతటా వ్యాపించి ఉన్నారు వాళ్ళు. వాళ్ళు ఎలా తై మేఘ బృందాచల కోటకల్పై మహాబలై వానరయూధపాలై బభూవ భూ భీమ శరీర రూపై సమావృత రామ సహాయ హేతోహో. మేఘ సమూహాల్లాగా పర్వత శిఖరాల్లాగా మిక్కిలి ఉన్నతులైనటువంటి వాళ్ళు, మిగుల బలశాలురు, భయంకరమైన రూపాలు శరీరాలు కలవాళ్ళైన ఆ వానర సేనా నాయకులు శ్రీరామునికి సహాయపడటం కోసం ఈ భూమండలం నందు అంతటా నిండి ఉన్నారు, సిద్ధంగా ఉన్నారు. ఇంకా ఆ సమయం రావటం, వీళ్ళంతా వెళ్ళి రాముడి సైన్యంలో చేరటం, వాళ్ళ వాళ్ళ వంతు యథాశక్తిగా యుద్ధం చేసి శ్రీరాముడికి విజయాన్ని చేకూర్చటం అనే కర్తవ్యం అనే దాంట్లో వాళ్ళంతా ఉంటున్నారు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే సప్తదశ సర్గ. హరి ఓం తత్సత్ బ్రహ్మార్పణమస్తు.